డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకు నమస్కారం. సాంకేతిక ఉన్నత విద్యను అభ్యసించి దేశ విదేశాల్లో IT రంగంలో విశేష అనుభవం గడించారు seeraramehskumar గారు. వారు ప్రస్తుతం ఆమ్ ఆద్మీ పార్టీకి రాష్ట్ర కన్వీనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇటీవల వారు గుంటూరు విచ్చేసిన నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులపై, అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్నటువంటి అవకాశాలపై ఒక ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం రమేష్ కుమార్ గారు.
నమస్కారం ధనంజయ రెడ్డి గారు.
ముందుగా మీకు ఎస్హెచ్ఓ ఏపీటీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం పలుకుతున్నాం సార్.
Thanks అండి.
సార్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ని తీసుకుంటే ఎలాంటి రాజకీయ వాతావరణం నెలకొని ఉంది? సో అలాంటి నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీకి ఏ మేరకు స్పేస్ లేదా అవకాశం ఉందని భావిస్తున్నారు? ఒకవేళ మీరు గనక అవకాశం ఉందని భావిస్తే ఎందుకు ఉందనుకుంటున్నారు, లేదా ఏ విధంగా ఉందని భావిస్తున్నారు? ఎందుకంటే రాష్ట్రంలో అప్పటికే బలమైన వైసీపీ ఉంది సార్, కూటమిలో tdp, జనసేన, భాజపా ఆల్రెడీ కూటమిలో ఉన్నాయి కాబట్టి సో ఈ అంశానితో మనం ఈ మన ఇంటర్వ్యూని స్టార్ట్ చేద్దాం సార్.
తప్పకుండా అండి. First of all S H O A P T V ప్రేక్షకులకి నా తరపున కూడా నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పేరుకైతే నాలుగు పార్టీలు ఉన్నాయి. మీరు చెప్పినట్టు వైసీపీ కానివ్వండి, tdp కానివ్వండి, జనసేన కానివ్వండి, bjp కానివ్వండి, ఇవన్నీ కూడా bjp గొడుగు కింద ఉన్న పార్టీలే. గడిచిన ఐదు సంవత్సరాల్లోని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ bjp ఏం చెప్తే అదే చేశారు. ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలాగూ కూటమిలో bjp ఉంది ఉండి అధికారికంగానే వాళ్ళ వాళ్ళకు నచ్చిన విధానాలని, వారికి కావాల్సిన వ్యాపారులకి లాభాన్ని చేకూర్చే విధంగా పరిపాలన జరుగుతున్నది.
ఇలాంటి పరిస్థితుల్లో ధైర్యంగా bjp విధానాలను ప్రశ్నించగలిగే ఏకైక పార్టీ aamadmiparty మాత్రమే. మేము మా స్వరాన్ని ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తూ రాబోయే నాలుగు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో జరిగే అప్రజాస్వామిక విధానాలు కానివ్వండి, ప్రజలకు ఉపయోగం లేని కార్యక్రమాలను కానివ్వండి, మేము అడ్డుకుంటూ రాష్ట్రంలో ఒక నిర్మాణాత్మకమైన పాత్ర వహించడం కోసమే aamadmiparty ఆంధ్రప్రదేశ్లో బలంగా పనిచేస్తున్నదండి.
సార్, ప్రస్తుతం తీసుకుంటే మీకంత రాజకీయ అనుభవం లేదు ఇతరులతో పోలిస్తే. అలాంటిది తలపండిన ఉద్దండులైనటువంటి రాజకీయ నేతలను ధీటుగా మీరు ఎలా ఎదుర్కొని మీ పార్టీని ముందుకు తీసుకెళ్లరని మీరు భావిస్తున్నారు?
చాలా మంచి ప్రశ్న అండి. యాక్చువల్గా ఈ పార్టీలన్నీ చేస్తున్నవి రాజకీయం అండి. aamadmiparty రాజకీయం చేయడానికి రాలేదు. అసలు ఆమ్ ఆద్మీ పార్టీయే ఆల్టర్నేట్ పాలిటిక్స్ కోసం వచ్చిన పార్టీ. సో మాకు రాజకీయ అనుభవం అవసరం లేదు, ఎందుకంటే మేము రాజకీయం చేయడానికి రాలేదు, అభివృద్ధి చేయడానికి వచ్చాం. మీరు చూస్తే ఇప్పటికే ఢిల్లీలో అద్భుతమైన పాఠశాలలు, అలాగే మంచి మొహల్లా క్లినిక్స్ యాక్సెసిబుల్గా అందుబాటులో ఉండేలాగా మొహల్లా క్లినిక్స్ చేసి చేసి ప్రజలకి చాలా చాలా ఉపయోగపడే కార్యక్రమాలు ఢిల్లీలో చేశాం. అలాగే పంజాబ్లో కూడా అక్కడ విద్యార్థులు కానివ్వండి, యువత ఈ డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లోని అక్కడ కూడా స్కూల్స్ వైపు మళ్ళించి అక్కడ కూడా aamadmiparty పూర్తిగా విద్యా వైద్యం మీద ఫోకస్ చేసింది. సో మేము కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయడం మీద దృష్టి పెట్టకుండా అభివృద్ధిపై దృష్టి పెట్టే విధంగా ప్రభుత్వాన్ని మేము సూచనలు ఇస్తూ రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా, అంటే మేము అధికారంలో ఉంటేనే పని చేయగలం అనుకునేది తప్పుడు ఆలోచన అండి. అధికారం లేకపోయినా కూడా ప్రతి దగ్గర అవసరమైన ప్రతి దగ్గర కూడా ప్రతి రాజకీయ పార్టీ నిర్మాణాత్మకమైన సూచనలు ఇస్తూ ఖచ్చితంగాను మనం ఒక మంచి పార్ట్నర్గా ఉండొచ్చు అన్నది మా బిలీఫ్. దానికోసం రాజకీయ అనుభవం అవసరం లేదని నా నమ్మకం.
సార్, ఇంతకుముందు మీరు చెప్పారు సార్, రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ దాదాపుగా భాజపా గొడుగు కింద పనిచేస్తున్నాయని చెప్పి. అదేవిధంగా మీరు చెప్తున్నారు bjp విధానాలని ధైర్యంగా ప్రశ్నించగలిగేది కేవలం aamadmiparty అని కూడా చెప్తున్నారు. అలాంటిది గతంలో జరిగినటువంటి హర్యానా అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ఢిల్లీ ఎన్నికలు కావచ్చు, ఈ రెండు ఎలక్షన్స్లో aamadmiparty కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోకుండా విడిగా పోటీ చేసింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏది ఆల్రెడీ aamadmiparty ఇండియా కూటమిలో భాగస్వామ్యం అయినప్పటికీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుండా పోటీ చేయడం వల్ల దాదాపుగా ప్రత్యర్థులు దీన్ని విమర్శించే స్థాయికి వెళ్ళారు. ఎందుకంటే aamadmiparty ఒత్తిళ్లకు తలొగ్గి, వాళ్ళ మీద ఉన్న కేసులకి తల ఒత్తిళ్లకు తలొగ్గి, భాజపాకి ప్రెషర్కి తలొగ్గి ఇట్లా కాంగ్రెస్ మద్దతు తీసుకోలేదు అనేది చెప్పుకుంటున్నారు సార్. దీన్ని మీరు ఎలా మీరు ఈ ఈ ఉన్న ఇటువంటి అపోహ కావచ్చు లేదా ఈ నిందని మీరు ఎలా క్లారిఫై చేస్తారు సార్?
ఒకటండి, యాక్చువల్గా aamadmiparty ఎల్లవేళలా ఆల్వేజ్ ఈ మతతత్వ పార్టీ అయిన bjp అంటే తన మతతత్వ విధానాలతోని ప్రజలను తప్పుత్రోవ పట్టిస్తూ, అంటే నిజంగా వాళ్ళు ఏ విధమైన అభివృద్ధి వాళ్ళకి చేయట్లేదు, ఎవరికి ఏ ఏ వర్గానికి వాళ్ళు అభివృద్ధి చేయట్లేదు. కానీ ఒక ముసుగులో ఓట్లు పొందడం కోసం మాత్రం రాజకీయం చేస్తున్న పార్టీ bjp. అన్నింటికంటే ప్రస్తుతం మోడీ, అమిత్ షాలు చాలా దుర్మార్గపు పరిపాలన చేస్తూ ఈడీని, సిబిఐని, ఎలక్షన్ కమిషన్ని దుర్వినియోగం చేసుకుంటూ గెలవడమే విధానంగా పరిపాలన చేస్తున్నారు. అటువంటి బీజేపీని వ్యతిరేకించే ప్రతి పార్టీని aamadmiparty సపోర్ట్ చేసింది. అలాగే మనకి లోక్సభ మీరు అబ్జర్వ్ చేస్తే ఇండియా కూటమిలో aamadmiparty ఉన్నది లోక్సభ ఎన్నికల్లో మాత్రమే. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు దేశాన్ని కాపాడవలసిన ఎన్నికలు, అంటే పార్టీ యొక్క ప్రయోజనాలను పక్కన పెట్టి మరీ దేశాన్ని కాపాడుకోవడం కోసం మేము మాకు అంటే మేము వ్యతిరేకించిన కాంగ్రెస్ కూడా భాగస్వామిగా ఉన్న ఇండియా కూటమిని మేము సపోర్ట్ చేసాం. ఎందుకంటే బీజేపీని ఆపాలి అంటే, దేశాన్ని బాగు చేయాలంటే, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి అంటే మీ ఈ bjp వ్యతిరేక పార్టీలన్నీ కూడా కూటమిగా ఉంటే తప్ప అది జరగదు అన్న ఉద్దేశంతో మేము ఇండియా కూటమిలో పనిచేశాము. కానీ లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ రాష్ట్రం కా రాష్ట్రం పోటీ చేసినప్పుడు అది అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్రాలకు వచ్చేసరికి ఈ మా విధానాలతోని పరిపాలన చేయడం అవసరం అన్న ఉద్దేశంతో మేము ప్రతి రాష్ట్రంలో కూడా ఇండిపెండెంట్గానే పోటీ చేసాం, పోటీ చేస్తాం. మేము ఎక్కడా కూడా పొత్తులకి, రాష్ట్రాలలో పొత్తులకి ఇంకా అవకాశం ఇచ్చే స్థానమే లేదండి. ఓన్లీ లోక్సభ వరకు బీజేపీని ఆపడం కోసం ఇండియా కూటమిలో మేము భాగస్వాములం అయ్యాం.
Very nice sir, almost you clarified this question sir. Good sir. మీరు ఇంతకుముందు చెప్పారు సార్, aamadmipartyకి ఒక ప్రత్యేకమైన విధి విధానాలు ఉన్నాయి. ముఖ్యంగా విద్యా వైద్య రంగాలపై aamadmiparty తీవ్రంగా కృషి చేస్తుందని, ఎక్కువగా స్పెండ్ చేస్తుందని. అది మనం గతంలో ఢిల్లీలో చూసాం, పంజాబ్లో చూసాం సార్. అలాంటిది మన రాష్ట్రంలో విద్యా వైద్య రంగాల్లో నాకు తెలిసి వైద్య రంగం ఒక అడుగు ముందంజలోనే ఉన్నాం. విద్యలో కూడా గత ప్రభుత్వం కావచ్చు, నాడు నేడు కావచ్చు, లేదా ఈ ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు రంగాల్లో ఓ రకంగా చూస్తే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మెరుగైన పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉందని నా భావన. అలాంటిది ఈ రంగాల్లో కృషి చేస్తున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీకి రాష్ట్రంలో ఏ మేరకు పనిచేయడానికి అవకాశం ఉందని భావిస్తున్నారు సార్?
ప్రధానంగా అండి, అంటే మేము విద్యా వైద్యాన్ని ఎందుకు తీసుకున్నామో ఒక మాట చెప్పి నేను మీ ప్రశ్నకు కూడా ఆన్సర్ ఇస్తాను. ఒక వ్యక్తికి నాణ్యమైన విద్య, ఇప్పుడు ఈరోజు నేను కానివ్వండి, లేకపోతే మన తోటి వాళ్ళు, మన మన ఎరా వాళ్ళందరము కూడా బెటర్గా ఉన్నామంటే మంచి విద్య తెచ్చుకోవడం వల్లే. అంటే నాణ్యమైన విద్య ఆ రోజుల్లో అందేది. టీచర్లు చాలా అంటే వాళ్ళ ప్రాణం పెట్టి చదువునిచ్చారు. ఈరోజు నేను మన ఛానల్ ముఖంగా నా గురువులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. వాళ్ళు ఇచ్చిన విద్య వల్లే ఈరోజు నేను ఈ స్థానంలోనే ఉండగలిగాను. మరి అలాంటి విద్య ఇప్పుడు అందరికీ కూడా సమానంగా దొరకాలి. డబ్బున్నవాడేమో పెద్ద పెద్ద స్కూళ్ళకి వెళ్తున్నాడు, వెళ్ళి వాళ్ళు వాళ్ళకి నచ్చిన చదువు చదువుకుంటున్నారు. అలాంటి వాళ్ళతో పోటీ పడాలంటే ఒక సామాన్యుడు, ఒక పేదవాడు మంచి విద్య దొరకాలి. అందుకని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలకి ధీటుగా విద్య దొరకాలన్నదే aamadmiparty ప్రధాన ఉద్దేశం. అలాగే వైద్యం మన మన ఇళ్లలో చూస్తుంటాం, ఒక అనారోగ్యం వస్తే జీవితాలు కుదేలైపోతుంటాయి. ఏదైనా అంటే మనకి ఆరోగ్యశ్రీ ఉంది, కానీ ఆరోగ్యశ్రీ విడుదల అవ్వడానికి రెండు రోజులు పడుతుంది. విడుదలైన తర్వాత కూడా దానికి లిమిట్స్ ఉంటాయి, కొన్ని లిస్టుల్లో ఉంటాయి, కొన్ని లిస్టుల్లో ఉండవు. ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా ఫేస్ చేస్తూ ప్రజలు అంటే ఆరోగ్యశ్రీ ఉండడం అదృష్టమే. ఖచ్చితంగా పేదవాడు ఈరోజు కాస్త భరోసాతో బతుకుతున్నాడంటే ఆరోగ్యశ్రీ వల్లే. కానీ అటువంటి హద్దులు లేని వైద్యం అందాలి అంటే అలా వెళ్ళి ఆధార్ కార్డు చూపించి వైద్యం ఇమీడియట్గా స్టార్ట్ చేయించుకునేలాంటి వైద్యం అందాలనే ఉద్దేశంతోనే aamadmiparty ఢిల్లీలో ఉన్న హాస్పిటల్స్ అన్నింటినీ కూడా డెవలప్ చేసింది. నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ కానివ్వండి, చుట్టాలు కానివ్వండి, మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నారు ఢిల్లీలోని. అలాంటి పరిస్థితులు మన దగ్గర రావాలి. ఇప్పుడు మనకున్నది మనం కొంచెం బెటర్గా ఉన్న పాస్ మార్కులు వచ్చినంత మాత్రాన ఫస్ట్ క్లాస్ వచ్చినంతగా మనం సంతోషపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో విద్య వైద్యం మీద జరగాల్సింది చాలా ఉందని నేను నమ్ముతున్నానండి.
Excellent sir.
Thanks.
రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో aamadmiparty రాష్ట్రంలో అప్పుడు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపింది సార్ ఎన్నికల్లో. అప్పుడు వైసీపీ విజయం సాధించడం జరిగింది.
అవును
మొన్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో స్వయాన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఇప్పటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఢిల్లీ వచ్చి ఆమ్ ఆద్మీ పార్టీకి వ్యతిరేకంగా భాజపాకు మద్దతుగా ఎన్నికల ర్యాలీ నిర్వహించారు. bjpకి మద్దతు తెలిపారు. అధికారం bjp చే చేజిక్కుంది సార్.
అవును
ఇది నేపథ్యం, bjpకి tdpకి ఉన్నటువంటి ఒక రిలేషన్ గురించి ఇది ప్రస్తావించడం జరిగింది సార్.
అవును.
ఇక రాష్ట్ర రాజధాని అమరావతికి వచ్చేసరికి ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ స్థాయి రాజధాని చేయాలని చెప్పి అప్పట్లో రెండు వేల పద్నాలుగులో చేపట్టిన రాజధాని ఇది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పి ఇక్కడ అమరావతిని నిర్వీర్యం చేసి మనం అది ఆ అంశాన్ని వాళ్ళు తెరపైకి తీసుకొచ్చారు. మళ్ళీ అదే ఎజెండాతో వచ్చినట్టు నేటి ప్రభుత్వం మళ్ళీ అమరావతి పునర్నిర్మాణం అంటూ మళ్ళీ మొదలుపెట్టారు సార్. దానికి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు narendramodi గారు విచ్చేసి సంఘీభావం తెలపడం కూడా జరిగింది. ఇది ప్రస్తుతం రాజధానికి ఉన్నటువంటి నేపథ్యం సార్. ఈ అమరావతి రాజధానికి aamadmiparty కట్టుబడి ఉందా? I mean to say that అన్ని విధాల అమరావతిని మీరు అంగీకరిస్తున్నారా, లేదా మూడు రాజధానుల వైపు aamadmiparty మొగ్గు చూపుతుందా సార్?
మీరు ఫస్ట్ పార్ట్ ముందు ఆన్సర్ చేస్తాను నేను. అంటే రెండు వేల పంతొమ్మిదిలో aamadmiparty అప్పటి tdp chandrababu Naidu గారు tdp కి సపోర్ట్ చేస్తే chandrababu నాయుడు గారు వచ్చి ఢిల్లీలోని మాకు వ్యతిరేకంగా ప్రచారం రీసెంట్గా చేసిన దాని గురించి నేను ఇంతకు ముందు చెప్పినట్టేనండి. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో chandrababu నాయుడు గారు మోడీకి వ్యతిరేకంగా నిలబడ్డారు. ఆ రోజు నే మేము మొదటి నుంచి కూడా ఈ అప్రజాస్వామిక విధానాలు, మతవాద రాజకీయాలు చేస్తున్న bjpకి వ్యతిరేకంగా ఎవరు పోటీ చేసినా వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం. అదే మేము రెండు వేల పంతొమ్మిదిలో చేసాం అతనికి. అక్కడ అంతకంటే ఏమీ లేదు. కానీ ప్రస్తుతం మొన్న జరిగిన ఢిల్లీ ఎలక్షన్లోని chandrababu నాయుడు గారు వచ్చి ఆమ్ ఆద్మీ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. అక్కడ రెండు అంశాలు ఉన్నాయండి. మొదటిది, మోడీ అమిత్ షాలు వాళ్ళకి సహకరించిన వాళ్ళని జైల్లో పెడతారు. జైల్లో పెట్టడాలు వాళ్ళ సాంప్రదాయం. దానికి భయపడ్డారు chandrababu నాయుడు గారు. ఎందుకు వచ్చిన బాధ, రాష్ట్రాన్ని ఎలాగోకలా నడిపించుకుందాం, మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు నడిపించుకుంటే కనీసం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళ సహకారంతో కొంత ఫండ్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుందని వాళ్ళకి లొంగారు మొదటిది. రెండో వైపు ఇటువైపు చూస్తే chandrababu నాయుడు గారికి వెన్నుపోటు పొడవడం కూడా అలవాటే. అతనే అదే మొదటిసారి కాదు ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీకి వ్యతిరేకంగా అతను వచ్చి ప్రచారం చేయడం. అతను వెన్నుపోట్లు పొడిచే వ్యక్తిగా మళ్ళీ వచ్చి మాకు వెన్నుపోటు పొడిచి అక్కడ తెలుగు ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేలాగా మాట్లాడి, అంటే నిజమైన అభివృద్ధి చేస్తున్న ఏకైక నాయకుడైన అరవింద్ కేజ్రీవాల్ గారి మీద కూడా bjp బురద చల్లిందంటే అది bjp తత్వం, bjp మా ప్రధాన ప్రతిపక్షం చేస్తుంది. కానీ chandrababu నాయుడు గారు అంత దూరం వచ్చి చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అది జరగడానికి రీజన్స్ సామాన్యుడు కూడా ఈ రోజుల్లో అర్థం చేసుకోగలడు.
అంటే ఇప్పుడు మీరు ఒక మాట చెప్పున్నారు, అంటే ఇది నా పక్షంగా చెప్ప, ప్రజల పక్షం, ప్రజలు అనుకునేది నేను చెప్తున్నా.
అవును
భాజపాకు సహ భాజపాకు సహకరించకపోతే లోపలికి పంపిస్తారు, జైలు లోపలికి పంపిస్తారని భయపడే నాయకులు అని ఒక వర్గం వాళ్ళు విమర్శిస్తున్నారు. aamadmiparty నాయకుడైన అరవింద్ కేజ్రీవాల్ గారి పైన కూడా ఇదే విమర్శ ఉంది. జైల్లో నుంచి బయటికి రావడానికి మొన్న ఎన్ని ఎన్నికల్లో బలంగా bjpకి ఎదురుగా నిలబడలేదు, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోలేదని అలా అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇదేంటంటే ఈ నిజ నిజాలతో సంబంధం లేదు సార్. ప్రత్యర్థులు ఏంటంటే ఏ విధమైన విమర్శలు అనేది చేయొచ్చు, వాస్తవాలు అనేది ఏంటనేది ఆ నాయకులకి తెలియాలి, వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటి చీకటి ఒప్పందాలకే తెలియాలి సార్.
చేస్తారు. అవును అవును అవును.
అమరావతి గురించి మీ స్పందన తెలియజేయండి సార్.
అంటే అమరావతి గురించి స్పందన తెలియజేస్తాను. మళ్ళీ ఈ ముందు పాయింట్ అండి, యాక్చువల్గా భయపడే వ్యక్తి అండి, మీరు మొదటిసారి మా ఇంటి మీద కొట్టడానికి వచ్చినప్పుడు నేను భయపడి నేను ఖచ్చితంగా మీకు లొంగిపోతాను. లేదు పోనీ మొదటిసారి ధైర్యంగా నిలబడి రెండో రోజైనా లొంగిపోతాను నేను. కానీ aamadmiparty నాయకులు సంవత్సరాలు జైల్లో ఉన్నారు. లొంగిపోయే వ్యక్తులైతే రెండో రోజు కాకపోతే మన chandrababu నాయుడు గారు యాభై రోజు నాడు ఇక్కడ నుంచి ఎవరు మన లో లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళతో బేరసారాలు చేసుకుని లొంగిపోయిన విషయం మనకు న్యూస్లో కూడా, మీడియాలో కూడా చూసాం మనం. chandrababu నాయుడు గారు జైల్లో ఉన్న టైంలో ఇక్కడ నుంచి వీళ్ళు వెళ్ళి bjp నాయకులతోని మాట్లాడుకుని chandrababu నాయుడు గారిని విడిపించు విడిపించుకున్నారు. కానీ aamadmiparty అలా చేయలేదు. మనీష్ సిసోడియా గారు సంవత్సరంన్నర జైల్లో ఉన్నారు, సత్యేంద్ర జైన్ గారు రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నారు, అరవింద్ కేజ్రీవాల్ గారు ఆరు నెలల జైల్లో ఉన్నారు. లొంగిపోయే వ్యక్తులైతే bjp చేసే ఈ అప్రజాస్వామిక విధానాలకి, ఈ జైలు రాజకీయాలకి లొంగిపోయే వ్యక్తులైతే ఏనాడో లొంగిపోయే వాళ్ళండి. aamadmiparty లొంగే పార్టీ కాదు. ప్రాణం ఉన్నంత వరకు కూడా తప్పు జరిగితే తప్పును ప్రశ్నించే పార్టీ aamadmiparty అండి.
Okay, very good sir,
Thanks అండి. ఇక అమరావతి విషయానికి వస్తే మనం విభజన జరిగి పదకొండు సంవత్సరాలు అయిపోయింది. విభజన జరిగిన తరువాత అధికారంలోకి వచ్చిన tdp ప్రభుత్వం విస్తృతంగా అన్ని పార్టీల అభిప్రాయం తీసుకొని అమరావతిని రాజధానిగా పెట్టుకున్నారు. పెట్టినప్పుడు మిగతా ప్రాంతాలను కూడా అభివృద్ధి చేస్తామన్న వాగ్దానంతోనే ఆ రోజు అమరావతిని క్యాపిటల్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఒకవేళ అమరావతి క్యాపిటల్ అనేది తప్పు అంటే మన రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం ప్రజాబలం ఉన్న పార్టీ అయిన వైసీపీ ఆ రోజే అడ్డుకొని ఉండాలి. అసలు దా దాన్ని ముందుకెళ్ళనివ్వకుండా ఆపేయాలి. వేల కోట్లు ఖర్చు పెట్టేసి అమరావతిలోని కొన్ని ఎకరాల ల్యాండ్ని రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, విద్యుత్ underground electrical lines, fibre net వేసేసిన తరువాత ఐదు సంవత్సరాల పాటు దాన్ని వృధాగా వదిలేసి మళ్ళీ నాశనం చేసేయడం ప్రజాధనాన్ని వృధా చేయడమేనండి. అది నూటికి నూరు పాళ్ళు కూడా అడ్డుకునేది ఉంటే ప్రధాన ప్రతిపక్షంగా, బలమైన ప్రతిపక్షంగా ఆ రోజే ఆపుండాలి. ఒకసారి నిర్ణయం జరిగిపోయిన తర్వాత ఖచ్చితంగా దాంతో ఇలా ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఒక పార్టీ ఒక పని చేస్తే దాన్ని తర్వాత ఉన్న ఐదు సంవత్సరాలు మనం దాన్ని వెనక్కి రివర్స్ చేసేస్తే రాష్ట్రం పది సంవత్సరాలు నష్టపోయింది. గడిచిన పది సంవత్సరాల్లోని రాష్ట్ర ప్రజలు ఈ రెండు పార్టీలు చేసుకున్న కక్షపూరిత రాజకీయాలే అనండి, రియల్ ఎస్టేట్ రాజకీయాలే అనండి, వీటి వల్ల రాష్ట్ర ప్రజలు పది సంవత్సరాల పాటును మన అభివృద్ధిని కోల్పోయాము, లక్షల కోట్ల ధనాన్ని కోల్పోయాము. మేము అలాంటి పనులు చేసే ఉద్దేశం మాకు లేదండి. ఖచ్చితంగా ఒకసారి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని కట్టుబడి ముందుకు వెళ్ళడమే aamadmiparty స్టాండ్ అండి.
excellent sir.
Thanks
కక్ష ఏమో ఒకరిది, శిక్ష ఏమో ప్రజలది సార్, ఇవి మీరు చెప్పిన దాన్ని బట్టి.
కదా, కరెక్ట్గా చెప్పారండి. అవునండి, అవునండి,
సో మీరు చెప్పినట్టుగా సార్, అమరావతి రాజధానిని ఇక్కడే ఉంచాలని చెప్పి చట్టపరంగా పార్లమెంట్లో దీనిపై ఒక తీర్మానం చేసి చట్టపరంగా ఆమోద్యం పొందాలని చెప్పి, తద్వారానే మనం ఈ అంశాన్ని మరొకరు రాబోయే రోజుల్లో మళ్ళీ కదిలించకుండా ఇక్కడి నుంచి ముందుకెళ్ళే తీసుకుని ఉండాలని, తద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందాలని మేము కూడా మనసారా కోరుకుంటున్నాం సార్.
కోరుకుంటున్నాను.
ఇక మరొక విషయాన్ని గమనిస్తే సార్, మనం ఇటీవల దేశాన్ని కుదిపేసిన అంశం evm ట్యాంపరింగ్ సార్.
అవునండి,
సో ఈ అంశంపై ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, లేదంటే రాహుల్ గాంధీ గారు కావచ్చు, మొన్న ఢిల్లీలో కూడా ధర్నా చేస్తే కాంగ్రెస్ నాయకులందరినీ అరెస్ట్ చేసిన అంశం కూడా మనం చూసాం సార్.
అవును.
ఇండియా కూటమిలో భాగస్వామ్యమైనటువంటి aamadmiparty ఈ ఈవీఎంస్ ట్యాంపరింగ్ అంశాన్ని ఏ కోణంలో చూస్తుంది సార్? దీన్ని రాహుల్ గాంధీకి మీరు ఈ అంశం పట్ల మద్దతు తెలుపుతున్నారా సార్?
ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఓన్లీ పార్లమెంట్ ఎలక్షన్ వరకే ఉన్నామండి. సో ఇప్పుడైతే ఇండియా కూటమిలో భాగస్వాములం కాదు. కానీ ఈవీఎంల ట్యాంపరింగ్ అన్నది ప్రజాస్వామ్యానికి పెద్ద విఘాతం. అంటే ప్రజలందరూ ఒక ఒక పార్టీయో ఒక వ్యక్తో కావాలని గెలిపించుకుంటే దానిని తప్పుగా ఇన్ఫ్లుయెన్స్ చేసి, అంటే ఈవీఎంలను ట్యాంపర్ చేసి ఇంకొక వ్యక్తిని ఇంకొక పార్టీనో గెలిపించడం అన్నది ప్రజాస్వామ్యంలో అంతకంటే విఘాతం ఇంకోటి ఉండదు. అలాంటివి అసలు జరగకుండా ఉండడానికి ప్రతి పౌరుడు ఫైట్ చేయాలండి. అది అది రాహుల్ గాంధీ కానివ్వండి, అరవింద్ కేజ్రీవాల్ గారు కానివ్వండి, మీరు కానివ్వండి, నేను కానివ్వండి, మనం అందరం కూడా దాన్ని ఖచ్చితంగా అడ్డుకోవాలి. నేను ఒక అంటే ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ చేసిన వ్యక్తిగా టెక్నాలజీస్ మీద నాకున్న అవగాహన దృష్ట్యా నేను చెప్తున్నాను. ఒక evm అన్నది ఒక మిషన్. సో ఏ మిషన్ అయినా కూడా కంట్రోల్ చేయడం అనేది చేయొచ్చు చేయాలనుకుంటే. కానీ కొన్ని వేల మంది ఎంప్లాయీస్ ఇన్వాల్వ్ అయ్యి చేసే ఒక evm ట్యాంపరింగ్ అనేది జరగడం జరగడానికి ఆస్కారం తక్కువ. ఎందుకంటే ఒకరు కాకపోతే ఒకరైనా బయటపడతారు. ఎవరైనా అంటే నేను చేశాను ఈ కోడింగు, నేను ఈ కో రాంగ్ కోడింగ్ ఒకటి చేయమని నా మీద ఫోర్స్ పెట్టడం వల్ల నేను అందులో రాంగ్ కోడింగ్ చేశాను అని చెప్పి బయటపడే అవకాశం ఉంటుంది. కనుక ఈవీఎంల ట్యాంపరింగ్ ఎంత అంటే చెయ్యాలనుకుంటే చేయొచ్చు ఖచ్చితంగా. అంటే ఏంటి, ఏదైనా రాక్షసంగా వీళ్ళు కొందరి చేత చేయించి వాళ్ళని చంపేస్తే మనం ఏం చేయలేం, వాళ్ళు బయటకు వచ్చి ఏమి చెప్పే వ్యక్తే లేకుండా చేసేస్తే. కానీ దానికంటే కూడా ఎక్కువ నా నమ్మకం ఏంటంటే ఎలక్షన్ కమిషన్కి అన్ని evm స్టోరేజ్కి యాక్సెస్ ఉంటుంది. అలాగే మనకి ఈవీఎంస్ ఆర్డర్ ఇచ్చినప్పుడు కూడా ఒక అరవై వేల ఈవీఎంలు ఎక్స్ట్రా ఆర్డర్ ఆర్డర్ ఇచ్చారు, ఇప్పటికీ కూడా ఎక్కడున్నాయో తెలీదు. అలాంటివి చేసి ఈవీఎంలు రీప్లేస్ చేసేయడమో, లేకపోతే మన పాతకాలం రిగ్గింగ్లు చూడండి, నాలుగు గంటల తర్వాత వచ్చి ఓట్లు వేసేసుకోవడము, లేదంటే స్ట్రాంగ్ రూమ్లోకి ఈసీకి యాక్సెస్ ఉంటుంది ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా. ఈసీ అధికారులే స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళి ఒక స్పెసిఫిక్ నాయకుడిని గెలిపించడం కోసం అనేసి ఆ సీల్లు ఓపెన్ చేసి వాళ్ళకి చేయాల్సిన బెనిఫిట్ చేసేసి మళ్ళీ వాటిని చేసి ఇలాంటి అయితే అంటే ఎందుకంటే ఈసీ ఇప్పుడు న్యూట్రల్గా ఉండట్లేదు అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను ఢిల్లీలోని మన ఫిబ్రవరిలో ఎలక్షన్ అయినప్పుడు వెళ్తే మమ్మల్ని అంటే మేము ఇద్దరు ముగ్గురు వెళ్తున్నా కూడా మీకు పెర్మిషన్ ఉందా, మీకు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, రకరకాల ప్రశ్నలతోని అంటే aamadmiparty ప్రచారాన్ని అడ్డుకునే ప్రయత్నం ఈసీ వాళ్ళు, అసలు నాకు ఆంధ్రప్రదేశ్లో ఈసీ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ప్రచారాన్ని ఆపడం అన్నది నేను చూసిన సందర్భాలు చాలా తక్కువ. కానీ ఢిల్లీలో అడుగడుగునా అసలు ఈసీ వాళ్ళు, ఎలక్షన్ కమిషన్ అధికారులు bjp కార్యకర్తల్లా పనిచేశారు మొన్న జరిగిన ఎన్నికల్లోని. ఇంకా అంతకంటే అంటే ఎలక్షన్ కమిషన్కి ఎంతో గౌరవం ఉంది, దాన్ని ఆ గౌరవాన్ని నిలబెట్టాల్సిన అధికారులు దాని మీద ఇప్పుడు అంటే ప్రజలకు నమ్మకం పోయే పరిస్థితి తీసుకొచ్చారు. సో ఖచ్చితంగా కూడా ఈవీఎంల్లో అడుగడుగునా అవకాశం ఉంది చేయడానికి, ఈసీ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చండి.
Very good sir. మన రాష్ట్రం తీసుకుంటే సార్, రాష్ట్ర ప్రభుత్వం ఇంటికొక ఉద్యోగాన్ని కల్పిస్తామని చెప్పడం జరిగింది గతంలో. అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతుల్ని రాజుల్ని చేస్తామని చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాయి. మరోవైపు నిరుద్యోగులు నిరుద్యోగుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూనే ఉంది సార్. రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలిసి చాలామంది నిరుద్యోగులు ఉన్నారు సార్.
అవునండి,
ఈ నిరుద్యోగాన్ని అధిగమించేందుకు aamadmiparty కార్యాచరణ ఏమిటి? మొదటి ప్రశ్న సార్. aamadmiparty ద్వారా మన రాష్ట్రానికి కావచ్చు, దేశానికి కావచ్చు, విద్యా వైద్య రంగాలతో పాటు అదనంగా ఏ విధమైన మేలు జరిగిద్దని మీరు భావిస్తున్నారు సార్? ఈ రెండు అంశాలని మనం డిస్కస్ చేద్దాం సార్.
తప్పకుండానండి. ఎంప్లాయ్మెంట్ విషయంలోని మన chandrababu నాయుడు గారు చెప్పినవి కానివ్వండి, లేకపోతే రైతుల కోసం మోడీ గారు కేంద్రంలో చెప్పింది కానివ్వండి, రై రైతుల ఆదాయాన్ని డబల్ చేస్తామన్నారు, నల్లధనాన్ని తీసుకొచ్చి పదిహేను లక్షలు ఒక్కొక్కరికి ఇస్తామన్నారు మోడీ గారు. అంటే వీళ్ళిద్దరూ పెద్ద నాయకులు, పోటీ పడి అబద్ధాలు చెప్తారు. అంటే chandrababu నాయుడు గారు కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, అబద్ధం ఆడడానికి ఆలోచించరు. అసలు వాళ్ళ అంటే ఆ క్షణానికి ఏం మాట్లాడితే ప్రజలు మోసపోతారో అవి మాట్లాడేస్తారు. వీళ్ళిద్దరూ కూడా అందులోని చాలా ఎక్స్పీరియన్స్డ్, ఎక్స్పర్ట్ ఎక్స్పర్టైజ్ ఉన్న వ్యక్తులు. సో దాన్ని మనం ప్రస్తావించుకోవడం పక్కన పెడితే, అన్ఎంప్లాయ్మెంట్ అన్నది ఖచ్చితంగా మన రాష్ట్రంలోని మన దేశంలో కూడా అతిపెద్ద సమస్య ఈరోజు. ఈ అన్ఎంప్లాయ్మెంట్ని అడ్రస్ చేయాలంటే దేశవ్యాప్తంగా కూడా అసలు దేశానికి ఉన్న అవసరాల మీద ఒక సర్వే జరగాలండి. జరిగి రాబోయే పది సంవత్సరాల్లోని ఏ రంగాలలో అవసరాలు ఉన్నాయి, ఏ రంగాలలో మన యువతను మనం వాళ్ళ ఎడ్యుకేషన్ నుంచి, అంటే వాళ్ళ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నుంచి కూడా వాళ్ళ ఆ రేషియోలో ఎడ్యుకేషన్ అలాట్మెంట్ కూడా జరగాలి. ఇప్పుడు ఈరోజు చూస్తే మన రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కడా ఉండుండవు. ఇంజనీరింగ్ కాలేజ్ అసలు కాలేజ్ అంటే ఇంజనీరింగ్ కాలేజే అన్నట్టు అయిపోయింది, చదువు అంటే ఇంజనీరింగే అన్నట్టు అయిపోయింది. మిగతా చదువులకి అసలు విలువ లేదు, మిగతా చదువుల గురించి డిస్కషన్ లేదు. ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం ఒక అంశంగా తీసుకొని దాని మీద అవేర్నెస్ కలిగించాలి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఎన్నో పనికిమాలిన ఇంజనీరింగ్ కాలేజీలు ఈ రోజుకి రన్ అవుతున్నాయి. పాపం అమాయక ప్రజలు అంటే ఒక రైతు కూలీలు కానివ్వండి, లేకపోతే ఒక కన్స్ట్రక్షన్ కూలీలు కానివ్వండి, వాళ్ళు వాళ్ళ జీవితకాలం ఆదాయాన్ని వాళ్ళ పిల్లల మీద పెట్టేసి వాళ్ళు ఏదో అవుతారని ఆశిస్తే వాళ్ళు ఏమీ కాకుండా వాళ్ళకి ఒక అంటే అసలు అవకాశాన్ని చేజెక్కించుకునే అవ అసలు దారే లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈరోజు దేశంలో కోట్లలో ఉన్నారు, రాష్ట్రంలో లక్షల్లో ఉన్నారండి. ఖచ్చితంగా ఒక విధానాన్ని రూపొందించాలి, కేంద్ర ప్రభుత్వమే అసలు ఆ విధానాన్ని రూపొందించాలి. రూపొందించి కాలేజీలు అలాట్మెంట్ మార్చాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, అలాగే ఉద్యోగ కల్పన కూడా చేయాలి. దీన్ని ఈ మూడింటిని కూడా ఇంటిగ్రేట్ చేసి మొత్తం రోడ్ మ్యాప్ని డిజైన్ చేసి చేస్తే తప్ప మన ఒక నూట యాభై కోట్ల ప్రజలున్న దేశంలోని ఆషామాషిగా మాటలనేసి చేసేస్తాము అంటే అది జరిగేది కాదు. ఖచ్చితంగా aamadmiparty అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా అరవింద్ కేజ్రీవాల్ గారు ప్రధానమంత్రిగా జరిగితే ఈ ఈ కార్యక్రమం జరుగుతుంది ఖచ్చితంగాను. అలాగే మేము ఢిల్లీలో మా పరిపాలనలోని మేము స్కూల్ స్థాయి నుంచే పిల్లల్ని ఎంటర్ప్రెన్యూర్గా తీర్చిదిద్దడానికనేసి ఈ బిజినెస్ బ్లాస్టర్స్ అనే ఒక ప్రోగ్రామ్ని మేము రన్ చేస్తాం చేసాం. అంటే ఇప్పుడు bjp ప్రభుత్వం దాన్ని కిల్ చేసేస్తున్నట్టుంది, కానీ మా అధికారంలో ఉన్న పది సంవత్సరాలు కూడా స్కూల్స్లో బిజినెస్ బ్లాస్టర్స్ అన్న ప్రోగ్రాం ద్వారా పిల్లలకి మనిషికి పదివేల రూపాయలు ఇచ్చి ఒక కొందరు ఏంటంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి ఒక నలుగురు కలిసి ఓ పండ్ల వ్యాపారం చేసి, అంటే నిజంగా అందులో కోట్లు సంపాదించక్కర్లేదు, అందులో ఉండే ఒక వ్యాపారంలో ఉండే కష్టం నష్టం ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే వాళ్ళు ఒక చిన్న పనైనా చేయాలి. అంటే ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలకి అమ్మ నాకు పదివేలు ఇవ్వండి నేను ఎక్స్పెరిమెంట్ చేస్తానంటే ఇవ్వలేరు వాళ్ళు.
అవును సార్.
అందుకు ప్రభుత్వం వాళ్ళకి ఒక బాధ్యతాయుతమైన వ్యక్తులను ఐడెంటిఫై చేసి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ ఈ ప్రోగ్రామ్స్ని, అంటే చాలామంది అద్భుతమైన టీచర్లు ఉన్నారండి మన రాష్ట్రంలో. ఈ రోజుకు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రభుత్వం చేస్తే పిల్లల్ని సపోర్ట్ చేసి పిల్లల్ని ఒక మంచి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికే కానివ్వండి, వాళ్ళని ఒక మంచి ఒక ఐఏఎస్లుగా తీర్చిదిద్దడానికి కానీ కట్టుబడిన ఉపాధ్యాయులు ఉన్నారు మన రాష్ట్రంలో. కానీ ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహకారం లేదు మొదటిది. అలాగే ఎంత లేదనండి, ఒక కంచె లేకపోతే ఒక ఆవో గేదో అందులో దూరడానికి చూస్తుంది. అలాగా మన విద్యా వ్యవస్థని ఇంతకు ముందు చేసే విజిలెన్స్ లేదండి. అంటే ఒకప్పుడు నా చిన్నప్పుడు డిఈఓలు వచ్చి మమ్మల్ని ప్రశ్నలు అడుగుతుండేవాళ్ళు. అంటే మేము అంటే ఒక్కొక్క విద్యార్థిని మా టీచర్లు ప్రిపేర్ చేసేవాళ్ళు, రే నువ్వు మన రాష్ట్రాలు రాజధానులు చెప్పరా, నిన్ను మ్యాథ్స్ అడుగుతారు, లేకపోతే నిన్ను ఏంటంటే టేబుల్స్ అడుగుతారు, ఎక్కాలు అడుగుతారు, ఇటువంటి చెప్పు అని పిల్లల్ని ప్రిపేర్ చేసి ఆ డిఈఓలు వచ్చి వాళ్ళు అడిగి వాటి మీద అంటే అవసరమైన అడ్జస్ట్మెంట్స్ చేస్తూ చాలా చక్కగా ప్రభుత్వ పాఠశాలలు నడిచేవండి. మా సమయంలో కలెక్టర్ కొడుకైనా రైతు కొడుకైనా అందరం కూడా ఒకే స్కూల్లో కూర్చునే వాళ్ళం, ఒకే బెంచ్ మీద కూర్చునే వాళ్ళం. ఎవరికి ఈ రోజుకి మేమందరం మంచి మిత్రులుగా ఉన్నాం. అంటే ఆ పరిస్థితులు కూడా మారిపోయాయి. అంటే దాన్ని ప్రభుత్వాలనే నిందించాల్సిన అవసరం లేదు. కానీ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా పిల్లలకి ఆ ఎంటర్ప్రెన్యూరియల్ థాట్స్ని, అలాగే ఒక మంచి జాబ్స్ తెచ్చుకోవడానికి కావాల్సిన స్కిల్స్ని డెవలప్ చేయడం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా ఈ సమస్యను మనం అధిగమించవచ్చండి.
Excellent sir.
Thanks అండి.
ప్రజల పక్షాన్ని నిలబడుతూ ప్రజల కొరకు మీ స్వరాన్ని ఇలాగే గంభీరంగా వినిపించాలని సార్, తద్వారా మెరుగైన సమాజానికి aamadmiparty కట్టుబడి ఉండాలని మనసారా కోరుకుంటూ సార్, మా ఈ కార్యక్రమానికి విచ్చేసి రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ పార్టీకి గల అవకాశాలను, అదేవిధంగా aamadmiparty చేయదలిచిన కార్యాచరణ గురించి చక్కగా వివరించినందుకు గాను మీకు ధన్యవాదాలు రమేష్ కుమార్ గారు.
Thank you very much అండి. మన SHOAP TV వారికి అలాగే మీకు కూడా ధన్యవాదాలు. Thank you so much అండి.